హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఆత్మీయ సభ, అందరూ కూడా ఆత్మీయ సభ, ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వచ్చే అదృష్టం అనే సామెతకి ఇది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పంపించిన ప్రతి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నేను ఇరవై ఐదు రోజుల నుంచి చూస్తున్నా ఈ నియోజకవర్గం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో చూసినా కూడా ఫోన్ చేస్తే, అన్నా మీరు తెలుగుదేశం నాయకులన్నా ఏం చేస్తావు, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ తటస్థంగా ఉన్నామన్నా, మా కష్టాలు ఎట్లా అనే మాట చెప్పడం నాకు బాధగా అనిపించింది. చాలా మంది కేసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో అరాచకాలు వాళ్ళ వాళ్ళ ప్లాట్లు కబ్జాలు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందితో అన్నారు, అన్నా ఈసారి మీరు వచ్చారు కదా, ఖచ్చితంగా మేము పార్టీకి పనిచేసి అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగా ఎన్నో రెండు మూడు టర్ములుగా మా పెద్దన్న జితేంద్ర గౌడ్ అన్న ఫ్యామిలీ ఈ రోజుతోనే సంబంధం కాదు. నేను నకంతోటి గ్రామంలో మా మామూలు కూడా ఆయనకు విధేయులుగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఆ ఫ్యామిలీతో సంబంధాలు ఉంటూ ఆయన సహాయ సహకారాలు కూడా ఈరోజు చెప్పడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం మన పార్టీ నాయకులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంకటరామరెడ్డి ఎంతో మంది కూడా ఈ కేసులకి భయపడి తటస్థంగా ఉన్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క కేసు కూడా భయపడొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. మందే కాబట్టి ఎన్ని కేసులు వచ్చినా మాఫీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆయన ఏదో నన్ను కర్నూలు జిల్లాకు వచ్చేటప్పుడు ఆయన కర్నూలు జిల్లా నుంచి ఎవరో వస్తారంట, ఎప్పుడో వస్తారంట, వీధికో రౌడీ చేస్తాడంట అని చెప్పడం జరిగింది. నేను వీధికో రౌడీ అయితే వెంకటరెడ్డికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేశా. అప్పుడు నేను ఒక రౌడీగా, ఒక మీసాలుగా, ఒక ఎంతో ఎంతో ఎన్నికలు ఉంటే ఆ రోజుల్లో నాకు భయపడి రెండు వేలతో ఓడిపోవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో భయం వచ్చింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలిచా. మరి నా సర్వీస్ చేసి నాపై నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కోడల పైన నలభై వేలతో గెలిచా. అంటే ఒక్కసారి మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ నియోజకవర్గం ప్రతి కుటుంబం, తెలుగుదేశం కుటుంబాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఒక్కసారి రెండు వేలతో ఓడిపోయిన వ్యక్తి పనిచేస్తూ రెండవసారి రెండు వేలతో గెలిచిన తర్వాత నలభై వేలతో గెలిచారంటే ఆ రెండున్నర లక్షల జనాభా వాడికి ప్రేమ అనురాగం అన్ని పంచింటే నలభై వేలతో గెలిచింటానా, లేదంటే దౌర్జన్యాలు చేసింటే నేను గెలిచింటానని చెప్పేసి ఒకసారి ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈయన ఎన్నో నా పైన అబద్ధాలు వేస్తాడు. మరి నిన్న మొన్న నేను టికెట్ ఎలా తెచ్చుకున్నాననే మాట కూడా కౌంటర్ వేశాడు. గుమ్మనూరు జయరాము నారా చంద్రబాబు నాయుడు గారిని కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్నాడు అనే మాట అంటున్నాడు. సరే, మా పెద్ద ఆయన రెండు వేల ఆరులో నేను జెడ్పీటీసీ చేశాడు. రెండు వేల తొమ్మిదిలో మన పార్టీ నుంచి తప్పుపోయినా తర్వాత మరి వచ్చా ఆ పెద్ద ఆయన మా నాయన వయసు కాళ్ళు పట్టుకున్నాను. మరి నేను సూటిగా వెంకటరామరెడ్డి ఆ ఫ్యామిలీకి ఎల్ల ఏమంటారు, ఎల్లినా ఎల్ల ఎల్లారెడ్డి ఫ్యామిలీకి నేరుగా సూటిగా అడుగుతున్నా, నేనంతా గుంటగా టికెట్ ఒకటి తెచ్చుకున్నా, మరి మీరు ఇద్దరు ఐదు అన్నదమ్ములు ఏం పట్టుకొని వచ్చి టికెట్ తెచ్చుకున్నారు అని అడుగుతున్నా. ఏం పట్టుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు టికెట్లు ఇచ్చారు అని చెప్పేసి నేను వెంకటరామరెడ్డికి నేను అడుగుతున్నా. ఇదేమన్నా మీకు ఇదే అంటే ఒక బీసీ నాయకుడు పట్టుకుంటే కాలు పట్టుకుంటే తప్ప ఏమయ్యా బీసీ నాయకులు ఎవరు రాజకీయానికి పనికిరారా అంటే మీ నియోజకవర్గంలో నిలబడిన వాళ్ళంతా బీసీ ఓట్లేస్తేనే, బీసీలు మీకు ఇది భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు. ఆదోని తీసుకో, మంత్రాలయం తీసుకో, ఎక్కడైనా కూడా బీసీలు భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు అవుతారనేది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలని ఆ ఫ్యామిలీకి నేను సవాల్ విసురుతున్నా. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడకండి. కేవలం ఇరవై ఐదు రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. ఇరవై ఐదు రోజులు నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరిన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ వారిస్తున్నా.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఎన్డీఏ గవర్నమెంట్తో మరి బలంగా ఉంది. ఆయన కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన సహకారం మన రాష్ట్రం పైన ఉంది. ఆయన సహకారం ఉంటే నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. అదేవిధంగా మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్ని విధాలుగా సరైన వ్యక్తి అని మనకు సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ అని కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆ ముగ్గురు కలయికనే ఈ రోజు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలకి నేను పిలిపిస్తున్నా. ఈరోజు ఎక్కడ చూసినా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు. ఎక్కడ చూసినా ఇప్పుడు కూడా అన్ని గ్రామాల్లో మంచినీట కష్టాలు, ఎక్కడ చూసినా డ్రైనేజ్ ప్రాబ్లంలు, ఏ గ్రామంలో ఎక్కడున్న కొద్దిగా అక్కడే ఉండాలి కానీ అభివృద్ధి ఎక్కడ లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనందరికీ తెలుసు. నేను గ్రామాలకు పోతే అయ్యా నువ్వు ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి అడగడం ఇంత దౌర్భాగ్యమైన ఈ పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో చేశారంటే సిగ్గుచేటని చెప్పేసి నేను అంటున్నా. ఆయనేమో అంటాడు నేను అభివృద్ధి చేశా అభివృద్ధి చేశాను అంటాడు. అభివృద్ధి ఎక్కడ ఉందో లేదో కానీ గుంతకల్లో నాకు తెలియదు, కానీ నువ్వు దోపిడీ చేసింది మాత్రం దండిగా ఉందయ్యా వెంకటరెడ్డి అని నేను అడుగుతున్నా. ఏమంటే ఆయన నేను వస్తే భయపడి ఆయన భయం వచ్చి ఎప్పుడు ఎప్పుడు అంటాడు, నేను నువ్వు కబ్జా చేసింది బయట పెడతా, నేను అదే దౌర్జన్యాలు చేసి అని నువ్వు ఒక్క కేసు నిరూపిస్తే నేను ఈ గుంతకల్ నియోజకవర్గంలో నామినేషన్ కూడా చేయకుండా రిటర్న్ పోతానని చెప్పి ఈ సందర్భంగా ఆయన సవాల్ విసురుతా. సరే, ఈ నియోజకవర్గంలో కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడ వస్తానయ్య స్వామి ఉన్నాడు. నువ్వు పిలుచుకురా నేను వస్తా. నీ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ దోపిడీ చేశావో, ఘంటసాల నగర్లో దోపిడీ చేశావా, లేదంటే నేను టౌన్ ముగ్గురు రోడ్లో దౌర్జన్యం చేశావా, లేదంటే పాముడిలో ఇసుక దోపిడీ చేశావా, లేదంటే గరుసు ఇప్పుడు చేశావా అని అన్నీ నేను నిరూపిస్తా. మరి నువ్వు ఒక్క కేసు నిరూపిస్తే నేను నామినేషన్ కూడా చేయను ఈ గుంటకల్లు అని చెప్పేసి ఆయనకు సవాల్ విసురుతున్నాను. ప్రమాణం చేయి, ప్రమాణం చేస్తావా, ప్రమాణానికి రా. మరి ఎందుకయ్యా నీకు ఇంత పువ్వులు అంటాడు. ఏమి కాదు, మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, నేను ఎలా వచ్చాను రాజకీయాల నుంచి. నాకేమో మా ముత్త తాత ముత్తాతల నుంచి నాకు రాజకీయం లేదు. మేము ఒక రైతు బిడ్డలం. ఇక్కడ పదహైదు కిలోమీటర్ల దూరంలో గుమ్మనూరు, ఇక్కడ పదహైదు కిలోమీటర్లు ఆలూరు ఉంది. నేనేమో ఐదు వందల కిలోమీటర్ల నుంచి నేనేమో ఇక్కడ రాలే, దగ్గరలోనే ఉన్నాను. ఒక్క ఫోన్ కాల్ చేయండి, ఇక్కడ ఉన్న ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి కులస్తులు ఉన్నారు, అందరు మతస్థులు ఉన్నారు. మీరందరూ చెప్తున్నా, ఒక్క ఫోన్ కాల్ చేయండి, గుమ్మనూరు చేరని ఏమన్నా దౌర్జన్యం చేశాడా అని. నేను ఐదు వందల కిలోమీటర్ల నుంచి నేను ఇక్కడ రాలే, దగ్గరలోనే ఉన్నాను. ఒక్క ఫోన్ కాల్ చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి కులస్తులు ఉన్నారు, అందరు మతస్థులు ఉన్నారు. మీరందరూ చెప్తున్నా, ఒక్క ఫోన్ కాల్ చేయండి, గుమ్మనూరు చేరని ఏమన్నా దౌర్జన్యం చేశాడా అని ఒక్క మాట చెప్తే మాత్రం నేను ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయనని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి వాళ్ళు సవాలుకి రారు అని నాకు తెలుసు. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరు ఊరు అప్పుడే వలసలు ఏర్పడ్డాయి, పార్టీలోకి వస్తున్నాయి, అప్పుడే కనబడుతుండే వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది కనబడుతుంది. అప్పుడే భయం అంటుకునేది వాళ్ళకి. కాబట్టి అన్నలారా, ఒక్క మాట పెద్దలు అందరూ చెప్పారు, ఈ నియోజకవర్గంలో కొత్త పాత అనే మాట అంటారు. కొత్త పాత కలయికనే విజయానికి నాంది అని చెప్పేసి నేను చెప్తున్నా. అన్నా ఈ రోజు వచ్చాడు, రేపు వచ్చాడు, మర్నాడు వచ్చాడు కాదు, మన తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా సమానంగా చూసిపోతామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాట్లాడుతున్నా. ముందొచ్చాడు, వెనుకొచ్చాడు, అప్పుడు వచ్చాడు, ఇప్పుడు వచ్చాడు కాదు. పెట్టేవాడు మనవాడైతే లాస్ట్ లో ఉన్న పెట్టే సత్తా ఈ గుమ్మనం చేరం ఉందని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నా. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఎంతమంది వారి వారి పరిచయంతో పాటు వాళ్ళ సేవలు అందించారు. వాళ్ళ సేవలకి మీరందరూ కూడా ఉన్నారు కాబట్టి వారికి ఏదేది పెద్దలు హామీ ఇచ్చారో ఆ హామీని తూచా తప్పకుండా వాళ్ళందరికీ ఈ పెద్దలు ఎవరెవరు ఈ వార్డులో ఉన్నారో వాళ్ళందరికీ ఏమి హామీలు ఇచ్చారో నాతో ఈ పలానా హామీ ఇచ్చారని చెప్పండి. ఆ హామీకి నేను శిరస్సు వంచి వాళ్ళకి పని చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఇప్పుడే ఆమ్లెట్ మస్తాన్ అని ఒక మాట అన్నాడు, అన్న పాతోళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు, కొత్త కలెక్ట్ ఉంది, కొత్త వాళ్ళు వస్తున్నారు, పాతోళ్ళు ఉన్నారన్న అంటాడు. అన్నా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా, నాకు ఈ కొత్త కొత్త పాత కాదు, ఇప్పుడు ఉన్నవాళ్ళు పాత వాళ్ళు మాట్లాడించకపోతే అన్న పోవద్దు అంటారు, పాత వాళ్ళు తీసుకున్నారంటే కొత్త వాళ్ళు పోవద్దు అంటారు. మరి మీలోనే ఈ రకంగా ఉంటే నాకు మీరు ఫ్రీడమ్ ఇవ్వండి. ఫ్రీడమ్ ఇస్తే ఒక్కొక్క వార్డుకి మూడు వేల జనం అంటే మూడు వేల జనాభాను కలిసి ఓపిక ఈ గుమ్మరం చేయాలనుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంత మాటిస్తున్నా.
లీడర్లకే కాదు, లీడర్ల పైన ఓటేసే నాయకులు కూడా కలిసే ఇది గుమ్మనూరు జయరాంకు ఓపుకుంది. ఏదేమైనా మీరందరూ కూడా ఇంకా గుమ్మనూరు జయరామని చూస్తే ఒక ఎమ్మెల్యే ఒక మంత్రిగా అనుకోదండి, ఒక కుటుంబ సభ్యుడు అనుకోండి, మీ తమ్ముడు మీ అన్న అనే మాట అనుకోండి. కానీ ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అనే మాట కూడా మాట్లాడద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్యే అంటే నేను ఒకడే, నేను నా ఓటేస్తే నేను ఎమ్మెల్యే అవుతానా? కాదు కదా. మీ అందరూ ప్రేమ అనురాగాలు ఉంటేనే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అనే సీటు శాశ్వతం కాదు, కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. ఈ గుమ్మనూరు జయరాం తమ్ముడు అన్న అనేది శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. అన్న అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా కలిసిపోయే గుణం నాకు ఉంది. ఈ గుండెకే ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా ఆ కసాపురం నెట్టికంట ఈ స్వామి సాక్షిగా, ఈ మసానా ఈ దర్గా స్వామి సాక్షిగా చెప్తున్నా, ఈ గుండెకే కల్మషం లేదు, ఈ గుండెకే ప్రేమ తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కాబట్టి అన్న పెద్దలందరూ ఏమి మీరు మాట్లాడి ఏది ఏమి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసుకుంటున్నా. కాబట్టి కాలాతీతమైంది, టైం అయిపోయింది, భోజనాలు కూడా ఉన్నాయి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు కేవలం ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. మనకి రెండు ఓటర్స్ ఉన్నాయి. ఒకటి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సైకిల్ గుర్తు, ఒకటి గుమ్మనూరు జయరాం సైకిల్ గుర్తు. అదేవిధంగా ఈ సైకిల్ గుర్తు అంటే నాకు గుర్తుకొచ్చింది, మొన్ననే వెంకటరామరెడ్డి ఇంకో మాట అన్నాడు, ఈ రాయలసీమలో నన్ను టచ్ చేసే మొగోడు లేడని అంటాడు. ఆయన మరి చెప్తున్నా, అయ్యా రాయలసీమలో నీకు గుండె బలము, డబ్బు బలము, అన్ని బలాలు ఉండొచ్చు, నిన్ను టచ్ చేయరు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకులు మా గుంతకల్ నియోజకవర్గంలో అందరూ కలిసి నీ ఫ్యాన్ మీద టచ్ చేసింటే యాభై వేలు గెలి యాభై వేలతో గెలిచావయ్యా వెంకటరామరెడ్డి. నువ్వే ఇప్పుడు కోరి కోరుకుంటున్నావు నన్ను టచ్ చేయొద్దంటే నన్ను టచ్ చేసేవాడు అంటారు. మా తెలుగుదేశం నాయకుడికి మా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న రెండున్నర లక్షల జనాభా కుటుంబ సభ్యులకి అనుకుంటున్నా, అయ్యా అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, వెంకటరామరెడ్డి నన్ను టచ్ చేయొద్దని అన్నాడు కాబట్టి వెంకటరామరెడ్డి ఫ్యాన్ గుర్తు పైన ఎవరు టచ్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటున్నాం. మీరు టచ్ చేయాలనుకుంటే గుమ్మనూరు జయరాం సైకిల్ మీద టచ్ చేయండి, ఆయన ఇంటికి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయన ఏమేమో కబ్జాలు చేశాడో ఆ కబ్జాలు కూడా రిటర్న్ చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా, మీరు ఎవరు భయపడొద్దండి. కేసులు ఈ ఇరవై ఐదు రోజుల్లో పెట్టే సత్తా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. రేపు రాబోయే రోజుల్లో మన తమ్ముడు, మన సోదరుడు అంటాడు, మన ఎవరు లోకేష్ బాబు వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి పెట్టాడు. వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి వాళ్ళు పది రూపాయలు మూవి పెడితే వంద రూపాయలు కూడా వెయ్యి రూపాయలు కూడా భయపెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మూవీ అంటే తెలుసా? తెలీదా? వాళ్ళు ఒక కేసు పెడితే పాతాళంలోకి తొక్కే పరిస్థితి మనం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. భయపడద్దండి కేసులకి. ఆయన అయిపోయింది, పెట్టే పరిస్థితి లేడు. అప్పుడే జ్వరం వచ్చింది, ఆయనకి చలి జ్వరం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా రేపు ఎలక్షన్లో అందరూ కలిసిమెలిసి ఉంటేనే కలిగిన సుఖం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.